ఏనుగులన్నీ జలక్రీడలు మొదలుపెట్టాయి. నీటిలోనికి ప్రవేశించాయి. ముందుగా కడుపు నిండా నీరు త్రాగాయి. ఆ త్రాగడం ఎలా ఉన్నదంటే,
తొండంబుల పూరింపుచు గండంబుల జల్లుకొనుచు గళగళ రవముల్ మెండుకొన వలుద కడుపులు నిండన్ వేదండ కోటి నీరుం ద్రావెన్.
తొండాలతో నీటిని నింపుకున్నాయి. ఒకదాని చెక్కిలి మీద మరొకటిగా చిమ్మనగ్రోవితో చిమ్మినట్లు జల్లుకున్నాయి. అప్పటి ఆ ధ్వనులు చెవులకు ఇంపుగా వినవస్తున్నాయి. కొన్ని లక్షల సంఖ్యలో ఉన్నాయి కదా, వాని గళగళ ధ్వనులు మిన్నుముట్టుతున్నాయి. కావలసినంత నీరు ఉన్నది, తక్కువేమి మనకు అన్నట్లుగా కడుపులు నిండే విధంగా ఆ ఏనుగుల మందలు నీరు త్రాగాయి.